మొత్తానికి ఎద్దుల బండి మీద తీసుకొచ్చారు బాబు.
ఇంకా మోయటం ఆపర్రా, అప్పుడే సారీ చెప్పాను కదరా.
సిగదరగా ఒరే అంకాయ్, పట్టం నుంచి బొడ్డోళ్ళు వచ్చారు కానీ పెట్టబడి ఎత్తుకరా పో.
బుడ్డోళ్ళు అంటున్నాడు, ఎవడరాడు?
ఏ సామాన్ చూడు.
మీ పాలేరా?
అదే మా నాన్నగారు రా, నాన్నగారు.
ఈ సిగదరగా వీళ్ళందరూ నువ్వు ఒక్కడమైనా మంచి సన్యాసివే.
నమస్కారం అండి.
లేదండి, మేము అందరం మంచి సన్నాసులేమండి.
నమస్కారం నమస్కారం. ఒరే వీళ్ళందరూ కూడా డాక్టర్లేనా?
అవునా, వీడు మురళి అని నా బెస్ట్ ఫ్రెండ్.
మరి వీళ్ళు
అందరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వీడు రామ్ పండు, శివాజీ, షారుఖ్ ఖాన్, నవీన్, వాడు కళాధార్. మా అందరిలో ఏకైక పిసినారి.
ఇది మన ఊరు డొక్కు సామాన్లాగనా?
అదే.
కరెక్ట్ గా చెప్పావు నాన్న. వీని స్నానం చేయరా అని గోదావరి పంపావు అనుకో, చెంబు నీళ్ళు అడ్జస్ట్ అయిపోతాడు.
ఇదిగో అబ్బాయి, మా ఊళ్ళో అట్లాంటి ఇబ్బందులు ఏమి లేవు. ఏ నీళ్లు సన్నీళ్లు నీ ఇష్టం వచ్చిందని పోసుకోవచ్చు.
రండిరా.
ఇదిగో డాక్టర్లో ఇదేనయ్యా అమ్మా సతిగాడు అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం బాబు.
మీకేమవుతారండి?
వారిని సిగదరగ నా పెళ్ళావయ్యా. ఇదిగో నువ్వు పోయి కాపీలు పంపించు, మీరేంటి
ఓహో,
అలాగే.
కూర్చుండ్రు కానీ.
అంకుల్, మేము ఇప్పుడు అర్జెంట్ గా పెళ్లి కూతురు చూడాలి.
అది
సిగదరగ పెళ్ళు చూస్తారు కదంటయ్యా.
ఊరినే చూడటం కాదు, ఇంటర్వ్యూ చేయాలి.
ఇదిగో పల్లెటూళ్ళు అట్టండి ఏం కుదరవా?
ఒక సిస్టర్ లెవెల్లో చూస్తామండి.
ఏం చూస్తారు ఏందో చీకదరగ మీ పట్టం కుర్రాళ్ళకి అంతా తొందరే. ఇప్పుడే కదా వచ్చారు, తానాలు చేసి టిఫినీలు మింగి ఆయనకి మీ ఇష్టం వచ్చిన టూరేకండి. ఇదిగో వెంకాయ్, తానాలకు నీళ్లు
సరేలే,
ఒరేయ్, మీరు మరీ టూ మచ్ రా.
పెట్టు.
ఇది పల్లెటూరు రా, పెళ్లి కూతురు చూపించరు.
చూడాల్సిందే. మరి నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఏ అమ్మాయిని చూసినా ముక్కొంకర మూతొంకర అని చెప్పాడు కదా, ఇప్పుడు నువ్వు ఎలాంటి అమ్మాయి సెలెక్ట్ చేసావు మేము టెస్ట్ చేస్తావు.
అయితే నీకు కాబోయే భార్యని కూడా నేను టెస్ట్ చేయాలి.
చేసుకో. నా కాబోయే భార్య ఎక్కడో ఒక చోట పుట్టుంటుంది కదా.
శైలు, మీ పిన్ని బాబాయ్ నీ కోసం వెతుకుతున్నారే.
ఎందుకు? నేనేమైనా చిన్నపిల్లని అనుకుంటున్నారా?
కాదు, మీ నాన్నగారు నీ గురించి అడిగారట.
అమ్మో, నాన్నగారా? పద.
లేదండి, అవును, ఇప్పుడే వచ్చాం అందరం.
అదిగో
శైలు, నీకోసం మీ నాన్నగారు ఎదురు చూస్తున్నారమ్మా.
నేను బయటికి వెళ్ళాను నాన్నగారితో నేనే చెప్పాను. ఎందుకు చెప్పావు పిన్ని? ఏం చేయమంటావు? శైలజ ఎక్కడికి వెళ్ళిందని బావగారు ఎదురుపడి అడిగితే చెప్పక తప్పలేదు.
ఆ క్షణంలో నేనున్నా అదే చెప్పేదాన్ని.
అమెరికా ప్రెసిడెంట్ తో నేను అబద్ధం చెప్పొచ్చు, కానీ అన్నయ్యతో అబద్ధం చెప్పలేం.
సూరిబాబాయ్, నువ్వు ఊళ్ళో పెద్ద పులివు కదా, నువ్వైనా చెప్పాల్సింది.
అది కాదమ్మా.
వీడు బయటి వాళ్ళకి పెద్ద పులేనమ్మా, ఇంట్లో వాళ్ళకి మాత్రం పెద్ద పిల్లి.
తాతయ్య, నువ్వైనా చెప్పకపోయావా?
ఆయన వినడం తప్ప చెప్పడం చేత కదమ్మా.
ఒరేయ్, చెప్పేవాడి కంటే వినేవాడే ముఖ్యంరా. ఇదిగో చూడమ్మా, మీ నాన్నకు నువ్వంటే పంచప్రాణాలు, ఏం అక్కర్లేదు. నువ్వు కనపడగానే ఇట్టే కరిగిపోతాడు. వెళ్ళు.
అమ్మా జగదాంబ భ్రమరాంబ, నన్ను కాపాడమ్మా. నాన్న, నేను బయటికి వెళ్ళింది.
సంజాయిషి చెప్పుకోవాల్సింది తప్పు చేసిన వాళ్ళమ్మా, నా కూతురు కాదు. నువ్వెక్కడికెళ్ళావో తెలుసుకోవాలని రమ్మనలేదు, నాకు ఉత్తరం రాసి పెట్టాలని.
అలాగే. చెప్పండి.
సోదరి రాజ్యలక్ష్మి గారికి ఉభయ కుశలోపరి.
ఉభయ కుశలోపరి ఏంటి నాన్న? నేను క్షేమం మీరు క్షేమం అనుకుంటున్నాను అని రాయొచ్చుగా అర్థమయ్యేటట్టు.
<laughs> అలాగే రాయ్. చాలా రోజుల తర్వాత మీ నుంచి ఉత్తరం వచ్చింది.
మొన్నటిదాకా పోస్టర్ స్ట్రైక్ కదా. చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ అబ్బాయి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చిందని కృతజ్ఞతలు తెలుపుతూ రాశారు. నా ప్రాణమిత్రుడు నాకు చేసిన సహాయంతో పోలిస్తే అతను కొడుకుని చదివించడం సహాయం అని నేను ఎలా అనుకోను? అది నా బాధ్యత. అండర్లైన్ చేయమ్మా. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అండర్లైన్ చేయనా?
4-5 రోజుల్లో వీలు చూసుకుని వస్తాను. మీ అబ్బాయికి నా ఆశీస్సులు. ఇట్లు వెంకట్రామయ్య.
నేను లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నాన్న.
రేపు అందరం వెళ్తున్నాం కదమ్మా.
నన్ను ముందే రమ్మంది, కొంచెం హడావిడి చేయాలి కదా.
అలాగే వెళ్ళు. పెళ్లి పనుల్లో ఎంత సహాయం చేస్తే అంత మంచి మొగుడు నీకు దొరుకుతాడు.
నా మొగుడు మంచివాడే కాదు నాన్న, రాకుమారులా ఉండాలి.
బట్టలు అడిగితే ఒకడేమో నైట్ డ్రెస్ ఇచ్చాడు, ఇంకొకడేమో టీ షర్ట్ ఇచ్చాడు.
ఏదో ఒకటి ఇచ్చాను, సంతోషించరా. రే షారుఖ్, అటు కాదురా, అమ్మాయిలు కనపడితే చాలు.
మురళి, ఈ పాటికి నా సూట్ కేసు భువనేశ్వర్ దాటిందంట.
మళ్ళీ సూట్ కేసు అనేవి చంపేస్తాను. నోరు మూసుకొని పద. ఎప్పుడు చూసినా సూట్ కేసు, సూట్ కేసు. నోరు మూసుకో.
నా కర్మ ఇలా గడిచింది.
దొంగరాయలా, నా బాకీ ఎప్పుడు తీరుస్తావురా?
ఇచ్చేతావనే చూస్తున్నానయ్యా.
తన్నానంటే నీ పేగులెళ్ళి నా కుక్క పడవలో పడతాయి. నాటకాలు ఆడుతున్నావా? నేను తలుచుకుంటే నిన్నేం చేస్తానో తెలుసా?
క్యా కడతా బే?
ఏంట్రా వాడనేది?
పూల్లో పెట్టిచ్చేస్తానులే అంటున్నాడండి.
అది చూస్తాను.
క్యా దేఖ్తా బే?
అదిగో మళ్ళీ
అప్పు తీర్చేసుకుంటాడులే అంటున్నాడండి.
ఆ ఏడ్చేదేదో తెలుగులో ఏడవ మనం.
చల్ రే సాలే, జాకే కామ్ దేఖ్ లే చల్.
మళ్ళీ ఏదో అంటున్నాడు.
అచ్చ తెలుగులోనే ఏడుస్తానులే అంటున్నాడండి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి సార్, వెళ్ళండి.
రే సాలే జా.
అయ్య బాబాయ్, అతనితో పెట్టుకోకండి బాబు, ముళ్ళ కంపలాట.
మా తెలుసులే. సరే సర్లే, రా రా.
మొత్తానికి ఎద్దుల బండి మీద తీసుకొచ్చారు.
పట్టం నుంచి బొడ్డోళ్ళు వచ్చారు కానీ పెట్టబడి ఎత్తుకరా పో.
అంటున్నాడు ఎవడ్రాడు? మీ పాలేరా?
అదే మా నాన్నగారు రా.
నమస్కారం అండి.
సిగదరగా వీళ్ళందరూ నువ్వు ఒక్కడమైనా మంచి సన్యాసివే.
లేదండి, మేము అందరూ మంచి సన్నాసులేమండి.
నమస్కారం నమస్కారం. వరే, వీళ్ళందరూ కూడా డాక్టర్లేనా?
అవునా, వీడు మురళి అని నా బెస్ట్ ఫ్రెండ్.
మరి వీళ్ళు?
అందరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వీడు రామ్ పండు, శివాజీ, షారుఖ్ ఖాన్, నవీన్, వాడు కళాధార్, మా అందరిలో ఏకైక పిసినారి.
ఇది మన డొక్కు సామాన్లాగనా?
అదే.
కరెక్ట్ గా చెప్పావు నాన్న. వీని స్నానం చేయరాని గోదావరి పంపావు అనుకో, చెంబు నీళ్ళు అడ్జస్ట్ అయిపోతాడు.
ఇదిగో అబ్బాయి, మా ఊళ్ళో అట్లాంటి ఇబ్బందులు ఏమి లేవు. ఏ నీళ్లు సన్నీళ్లు నీ ఇష్టం వచ్చిందని పోసుకోవచ్చు.
రండిరా.
ఇదిగో డాక్టర్లో, ఇదేనయ్యా మా సతిగాడు అమ్మా.
మీకేమవుతారండి?
వారిని సిగదరగ నా పెళ్ళామయ్యా. నువ్వు పోయి కాపీలు పంపించు.
అంకుల్, మేము ఇప్పుడు అర్జెంట్ గా పెళ్లి కూతురు చూడాలి.
సిగదరగ పెళ్ళు చూస్తారు కదంటయ్యా.
ఊరినే చూడటం కాదు, ఇంటర్వ్యూ చేయాలి.
ఇదిగో పల్లెటూళ్ళు అట్టండి ఏం కుదరవా.
ఒక సిస్టర్ లెవెల్లో చూస్తామండి.
ఏం చూస్తారు ఏందో చీకదరగ మీ పట్టం కుర్రాళ్ళకి అంతా తొందరే. ఇప్పుడే కదా వచ్చారు, తానాలు చేసి టిఫినీలు మింగి ఆయనకి మీ ఇష్టం వచ్చిన టూరేకండి. ఇదిగో వెంకాయ్, తానాలకి నీళ్లు పెట్టు.
మరీ టూ మచ్ రా, ఇది పల్లెటూరు రా, పెళ్లి కూతురు చూపించరు.
చూడాల్సిందే. మరి నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఏ అమ్మాయిని చూసినా ముక్కొంకర మూతొంకర అని చెప్పాడు కదా, ఇప్పుడు నువ్వు ఎలాంటి అమ్మాయి సెలెక్ట్ చేసావు? మేము టెస్ట్ చేయాలి.
నీకు కాబోయే భార్యని కూడా నేను టెస్ట్ చేయాలి.
చేసుకో, నా కాబోయే భార్య ఎక్కడో ఒక చోట పుట్టుంటుంది కదా.
శైలు, మీ పిన్ని బాబాయ్ నీ కోసం వెతుకుతున్నారే.
ఎందుకు? నేనేమైనా చిన్నపిల్లని అనుకుంటున్నారా?
కాదు, మీ నాన్నగారు నీ గురించి అడిగారట.
అమ్మో, నాన్నగారా? పద.
లేదండి, అవును, ఇప్పుడే వచ్చాం అందరం.
అదిగో
శైలు, నీకోసం మీ నాన్నగారు ఎదురు చూస్తున్నారమ్మా.
నేను బయటికి వెళ్ళాను, నాన్నగారితో నేనే చెప్పాను.
ఎందుకు చెప్పావు పిన్ని?
ఏం చేయమంటావు? శైలజ ఎక్కడికి వెళ్ళిందని బావగారు ఎదురుపడి అడిగితే చెప్పక తప్పలేదు.
ఆ క్షణంలో నేనున్నా అదే చెప్పేదాన్ని.
అమెరికా ప్రెసిడెంట్ తో నేను అబద్ధం చెప్పొచ్చు కానీ అన్నయ్యతో అబద్ధం చెప్పలేము.
సూరిబాబాయ్, నువ్వు ఊళ్ళో పెద్ద పులివు కదా, నువ్వైనా చెప్పాల్సింది.
అది కాదమ్మా.
వీడు బయట వాళ్ళకి పెద్ద పులేనమ్మా, ఇంట్లో వాళ్ళకి మాత్రం పెద్ద పిల్లి.
తాతయ్య, నువ్వైనా చెప్పకపోయావా?
ఆయన వినడం తప్ప చెప్పడం చేత కదమ్మా.
ఒరేయ్, చెప్పేవాడి కంటే వినేవాడే ముఖ్యంరా. ఇదిగో చూడమ్మా, మీ నాన్నకు నువ్వంటే పంచప్రాణాలు, ఏం అక్కర్లేదు. నువ్వు కనపడగానే ఇట్టే కరిగిపోతాడు. వెళ్ళు.
అమ్మా జగదాంబ భ్రమరాంబ, నన్ను కాపాడమ్మా. నాన్న, నేను బయటికి వెళ్ళింది.
సంజాయిషి చెప్పుకోవాల్సింది తప్పు చేసిన వాళ్ళమ్మా, నా కూతురు కాదు. నువ్వెక్కడికెళ్ళావో తెలుసుకోవాలని రమ్మనలేదు, నాకు ఉత్తరం రాసి పెట్టాలని.
అలాగే. చెప్పండి.
సోదరి రాజ్యలక్ష్మి గారికి ఉభయ కుశలోపరి.
ఉభయ కుశలోపరి ఏంటి నాన్న? నేను క్షేమం మీరు క్షేమం అనుకుంటున్నాను అని రాయొచ్చుగా అర్థమయ్యేటట్టు.
<laughs> అలాగే రాయ్. చాలా రోజుల తర్వాత మీ నుంచి ఉత్తరం వచ్చింది.
మొన్నటిదాకా పోస్టర్ స్ట్రైక్ కదా. చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ అబ్బాయి చదువు పూర్తయి ఉద్యోగం వచ్చిందని కృతజ్ఞతలు తెలుపుతూ రాశారు. నా ప్రాణమిత్రుడు నాకు చేసిన సహాయంతో పోలిస్తే అతను కొడుకును చదివించడం సహాయం అని నేను ఎలా అనుకోను? అది నా బాధ్యత. అండర్లైన్ చేయమ్మా. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అండర్లైన్ చేయనా?
4-5 రోజుల్లో వీలు చూసుకుని వస్తాను. మీ అబ్బాయికి నా ఆశీస్సులు. ఇట్లు వెంకట్రామయ్య.
నేను లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నాన్న.
రేపు అందరం వెళ్తున్నాం కదమ్మా.
నన్ను ముందే రమ్మంది, కొంచెం హడావిడి చేయాలి కదా.
అలాగే వెళ్ళు. పెళ్లి పనుల్లో ఎంత సహాయం చేస్తే అంత మంచి మొగుడు నీకు దొరుకుతాడు.
నా మొగుడు మంచివాడే కాదు నాన్న, రాకుమారులా ఉండాలి.
బట్టలు అడిగితే ఒకడేమో నైట్ డ్రెస్ ఇచ్చాడు, ఇంకొకడేమో టీ షర్ట్ ఇచ్చాడు.
ఏదో ఒకటి ఇచ్చాను, సంతోషించరా. షారుఖ్, అటు కాదురా, అమ్మాయిలు కనపడితే చాలు.
మురళి, ఈ పాటికి నా సూట్ కేసు భువనేశ్వర్ దాటిందంట.
మళ్ళీ సూట్ కేసు అనేవి చంపేస్తాను. నోరు మూసుకొని పద. ఎప్పుడు చూసినా సూట్ కేసు, సూట్ కేసు. నోరు మూసుకో.
నా కర్మ ఇలా ఏడ్చింది.
రేయ్ దొంగనాయన, నా బాకీ ఎప్పుడు తీరుస్తావురా?
ఇచ్చేద్దామనే చూస్తున్నానయ్యా.
తన్నానంటే నీ పేగులెళ్ళి నా కుక్క పడవలో పడతాయి. నాటకాలు ఆడుతున్నావా? నేను తలుచుకుంటే నిన్నేం చేస్తానో తెలుసా?
క్యా కడతా బే?
ఏంట్రా వాడనేది?
పూల్లో పెట్టిచ్చేస్తారులే అంటున్నాడండి.
అది చూస్తాను.
క్యా దేఖ్తా బే?
అదిగో మళ్ళీ
అప్పు తీర్చేసుకుంటాడులే అంటున్నాడండి.
ఆ ఏడ్చేదేదో తెలుగులో ఏడవ మనం.
చల్ రే సాలే, జాకే కామ్ దేఖ్ లే చల్.
మళ్ళీ ఏదో అంటున్నాడు.
అచ్చ తెలుగులోనే ఏడుస్తానులే అంటున్నాడండి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి సార్, వెళ్ళండి.
రే సాలే జా.
అయ్య బాబోయ్, అతనితో ఎట్టుకోకండి బాబు, ముళ్ళ కంపలాట.
తెలుసులే. సరే సర్లే, రా రా.
ఏంటి, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ పెళ్లి కూతురు ఇంటర్వ్యూ చేస్తారా? పల్లెటూళ్ళలో పట్నం వేషాలా? రాని
అంటే ఇల్లేనా?
ఇల్లేనా?
కూల్ డ్రింక్స్ మందు కలిపేశారా? ఇప్పుడు చెప్తా.
లోపల అదరగొట్టాలి.
పద
పదండి. నమస్తే. రండి.
నమస్కారం. నమస్కారం.
కూర్చోండి. లక్ష్మి రెడీ అవుతుంది, 5 నిమిషాల్లో వచ్చేస్తుంది.
Okay.
Madhuri, cool drinks ready. తీసుకోండి.
రే, పెళ్లి కూతురు వచ్చే లోపల అద్దరిపోయి క్వశ్చన్ అనుకోవాలి, కరెక్ట్ గా ఉండాలి మనం.
అంతే. నేను అడుగుతాను చూడరా, పెళ్ళైన తర్వాత మీ ఆయనతో ఊటీ వెళ్తావా కొడైకెనాల్ వెళ్తావా? ఊటీ వెళ్తావా కొడైకెనాల్?
ఏమైందిరా?
ఊటీ వెళ్తావా?
ఏంట్రా నీ గొంతు బానే ఉండింది కదా, ఊటీకి వెళ్తారా కోడికి? కోడి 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 కోడి.
అయ్యో,
అరే మీ ఇద్దరికి ఏమైందిరా?
నీ గొంతు కూడా ఇలా అయిపోయింది.
కలిపేశారా? మధ్యలో మాడా వచ్చారట్రా. ఇందులో కలిపారు నమ్మకం మాడా.
ఇప్పుడు పెళ్లి కూతురు వస్తే ఎలా మాట్లాడాలి?
పెళ్ళైన తర్వాత మీ ఆయనతో ఊటీ.
పెళ్లి కూతురు లక్ష్మి, మేమంతా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. మీరేదో మాట్లాడుతా ఉన్నారుగా, మాట్లాడండి. అరే మాట్లాడండి, పర్వాలేదండి, మేమేమనుకో, మాట్లాడండి. ఏంటి పల్టీ కొడతారా? ఓహో, మౌన వ్రతాల్లో ఉన్నారా? పోనీ మీరు అడగండి. అయ్యో పాపం, మీరు మూగవాళ్ళ? ఉండండి, మీకు ఇంకోసారి కూల్ డ్రింక్స్ తెప్పిస్తాను. మాధురి, కూల్ డ్రింక్స్. పర్వాలేదు తీసుకోండి. నమస్తే, తాగి వెళ్ళండి. మా లక్ష్మి ఏదో ఇంటర్వ్యూ చేస్తానన్నారుగా, ఏదో అడుగుతానన్నారుగా, అడగండి. పర్వాలేదు అడగండి. ఇదేనా మీ ఇంటర్వ్యూ?